ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ మెగా డిఎస్సిని ప్రకటించినందున అందరం కూడా చాలా హ్యాపీగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాము. ఇట్లాంటి టైంలో ప్రతిపక్షాలకు పని లేక భయంతోని ఇదేంది వీళ్ళు ఇట్లా చేయబట్టి మంచి పనులు చేసుకుంటా పోతా ఉన్నారని కించిత్తు బాధతోని ఇలా దగాకోరు డిఎస్సి, మెగా డిఎస్సి కాదది అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. గుర్తుపెట్టుకోండి, దగాకోరు పనులు చేసింది మీరు. 2014 నుంచి 2023 వరకు మీరు ఏం చేసిండ్రో రాష్ట్రం మొత్తం గమనించే ఇవాళ మీరు వద్దురా బాబు మాకొద్దు అని చెప్పి వద్దురా నాయన. ఈరోజు ప్రెస్ మీట్లో నాతో పాటు ఇక్కడ అధికార ప్రతినిధులు లింగం యాదవ్ గారు, National Youth Congress national spokesperson Raj Kumar గారు, యూత్ కాంగ్రెస్ నుంచి రాహుల్ గారు ఉన్నారు. ప్రధానంగా ఈరోజు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ మెగా డిఎస్సిని ప్రకటించినందున అందరం కూడా చాలా హ్యాపీగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాము. ఇట్లాంటి టైంలో ప్రతిపక్షాలకు పని లేక భయంతోని ఇదేంది వీళ్ళు ఇట్లా చేయబట్టి మంచి పనులు చేసుకుంటా పోతా ఉన్నారని కించిత్తు బాధతోని ఇలా దగాకోరు డిఎస్సి, మెగా డిఎస్సి కాదది అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. గుర్తుపెట్టుకోండి, దగాకోరు పనులు చేసింది మీరు. 2014 నుంచి 2023 వరకు మీరు ఏం చేసిండ్రో రాష్ట్రం మొత్తం గమనించే ఇవాళ మీరు వద్దురా బాబు మాకొద్దు అని చెప్పి వద్దురా నాయన ఈ kcr పాలన అని చెప్పి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టి చక్కటి తీర్పిచ్చిండ్రు. ఇవాళ Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వెంట వెంటనే ఉద్యోగ భర్తీలు చేస్తూ ప్రజలకు మంచి పరిపాలన అందిస్తున్న దిశలో పోతున్న క్రమంలో మీరు ఇవాళ అవాకులు చివాకులు వేల్తా ఉన్నారు. మీరు 2014 నుంచి ఊరిస్తూ ఊరిస్తూ వచ్చి ఇగ తెస్తాము, ఇగ చేస్తాము, ఇగ ఉద్యోగాలు అని చెప్పి 1,00,000 ఉద్యోగాలని అదని ఇదని ఇంటికొక ఉద్యోగం అని మీరు చేసి ఒప్పరిల్లు తెప్పరిల్లు లాస్ట్కు 8,700 ఉద్యోగాలు డిఎస్సి ప్రకటిస్తే 2018లో అట్లిట్లా పెట్టి గదొక్కటి మీరు చేసింది. మళ్ళా 2023 ఎలక్షన్ ముందట మళ్ళొక డిఎస్సి అన్నారు, అది కాకనే పాయ్. ఇప్పుడు 11,062 పోస్టులతోని మెగా డిఎస్సి వేస్తే సంతోషించాల్సింది పోయి ఇవాళ నిరుద్యోగ యువత మొత్తం కూడా మంచిగా చదువుకుంటూ ఇవాళ కొలువులు తెచ్చుకుందామని వాళ్ళుంటే మీరు ఉల్టా దగాకోరని మాట్లాడతారా? ఖబర్దార్, గుర్తు పెట్టుకోండి బీఆర్ఎస్ నాయకులు, రాబోయే రోజులలో మరిన్ని ఉంటాయి, విడతల వారీగా ఉంటుంది మీకు. ఒక్కసారి కాదు, సినిమా బరాబర్ చూపిస్తూనే ఉంటాం, రోజుకొక బొమ్మ వేస్తూనే ఉంటాం. మొన్న ఏదైతే నర్సులకు చూపించినామో అది, దాని తర్వాత పోలీస్ కానిస్టేబుల్ రాబోయే రోజులలో, ఇప్పుడు డిఎస్సి చూడండి. మీరు అనుకుంటున్నారు కదా ఏదో ముచ్చటపడి నిన్న లక్ష్మణ్ మాట్లాడుతున్నాడు, తుమ్మితే ఊసిపోయే ముక్కని. తుమ్మితే ముక్కు కాదు ఊసిపోయేది, మీ ముక్కు కళ్ళు ముఖం అన్నీ కూడా నేలమట్టం అవుతాయి. మీరు ముక్కుకు నాలుగు రాస్తారు చూడండి. ఎక్కడ కూడా వాళ్ళతో కలిసి వంత వాడకుండా ప్రభుత్వానికి తగు సూచనలు సలహాలు ఇస్తూ ఇంకా మంచి పనులు చేసే దిశగా ప్రభుత్వాలకు మీరు సలహాలు ఇవ్వాలి. కానీ పెద్ద మనుషుల హోదాలో పెద్ద మనుషులు అయ్యుండి కూడా మీరు ఇట్లా మాట్లాడితే సిగ్గుచేటని చెప్తా ఉన్నాము. గుర్తుపెట్టుకోండి, ఇంకా ఉంటుంది, మిగిలే ఉంది, ఇది this is just trailer అని చెప్తా ఉన్నాము. ఇంకా అభ్యర్థుల కోరిక మేరకు, అభ్యర్థన మేరకు టెట్ కూడా నిర్వహించాలని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉంటే మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినాము, డిఎస్సితో పాటు టెట్ కూడా నిర్వహించాలని చెప్పి. అగో గది మీరు చేయాల్సిన పని, మీరు అడగాల్సింది గది. గివి సరిపోవు, ఇంకో 100 ఖాళీలు ఇక్కడ ఉన్నాయి, ఇంకో 200 గీ శాఖలో ఉన్నాయి, దీంతో పాటు ఇంకో దానిలో కూడా ఇవ్వాలి అని గవ్వ అడగాలి. మీరు అవి అడగకుండా రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మీకు ఇది మంచిది కాదు. రేపు పొద్దున మీరేదో మేడిగడ్డ అని పోతా ఉన్నారు కదా, ఆడ కూడా మీరు బొక్క బోర్లా పడతారు. స్వయంగా మీ నాయన ktr, మీ నాయన ఏం చెప్పిండో అది బొందలగడ్డనా, ఏం మీకపోతారు అక్కడికని గలీజ్ భాష, మా నోటితో మేము మాట్లాడలేము, అట్లాంటి భాషను మాట్లాడుతున్నాడు. మీరెందుకు పోతున్నారు మరి? మీ నాయనకు చెప్పండి, కాంగ్రెస్ వాళ్ళను అడిగినాం కదా డాడీ మనము, మరి నేను కూడా గదే చేయబోతున్నా అని మీ నాయనకు చెప్పిపోండి. మరి ఆయన నోటీసులు ఉందో లేదో మరి అది చెప్పిపోండి అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు. నెక్స్ట్ నాతో పాటు ఉన్నారు లింగం యాదవ్ గారు మాట్లాడతారు.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి మెగా డిఎస్సిని ప్రకటించడం చాలా ఆనందంగా ఉంది. మేము మేనిఫెస్టో కమిటీ మెంబర్గా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారు ఆధ్వర్యంలో మా మేనిఫెస్టోలోనే మేము ప్రకటించడం జరిగింది. మెగా డిఎస్సిని గవర్నమెంట్ ఏర్పడిన తొందరలోనే మెగా డిఎస్సిని ఏర్పాటు చేస్తామని. మరి దానికి అనుగుణంగా మా మేనిఫెస్టో మరొక గ్యారంటీ, అంటే మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి గ్యారంటీని అమలు చేస్తుందనే దానికి నిదర్శనం ఈరోజు మరొకసారి మెగా డిఎస్సిని ప్రకటించడం జరిగింది. మనం తెలుసు, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి kcr కాదు, 9.5 సంవత్సరాలుగా కనీసం ఒక డిఎస్సిని ఎన్ని డిఎస్సీలు వేసిండో మనకు తెలుసు. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద కొరాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఆ రోజు నిరుద్యోగులకు అన్యాయం చేసినటువంటి వ్యక్తి kcr గారు. మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒకసారి హామీ ఇస్తే తప్పకుండా అమలు చేసి తీరుతుంది. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవనీయ ముఖ్యమంత్రి Revanth Reddy గారు, మరి అదేవిధంగా మంత్రులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీని ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు చేసి తీరుతామనే దానికి మరొక ఉదాహరణ ఈరోజు మెగా డిఎస్సి. దీన్ని చూసి ఇవాళ మరి టీఆర్ఎస్ నాయకులు, సోకాల్డ్ బీఆర్ఎస్ నాయకులు మళ్ళీ అవాకులు చెవాకులు పేలుతున్నారు. బిడ్డ బీఆర్ఎస్ నాయకురాల, మీరు 9.5 సంవత్సరాలుగా కనీసం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో ఇవాళ తెలంగాణ యువతను అడిగితే తెలుస్తుంది. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ హామీలో ఇవాళ యువతంతా కూడా చాలా ఆనందంగా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే 9.5 సంవత్సరాలుగా వాళ్ళు కోల్పోయినటువంటి యువత జీవితాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మళ్ళా ఉద్యోగాలు వస్తాయనే ఆశలు ఇవాళ ఈ ప్రభుత్వంలో చిగురుస్తున్నాయి. అందుకే ఇవాళ యువతి యువకులు అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మొన్ననే మేము పోలీసు ఉద్యోగాలు ఇచ్చాం, స్టాఫ్ నర్సులు, అదేవిధంగా మళ్ళీ ఈరోజు మెగా డిఎస్సి. మరి తొందరలోనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి గ్యారంటీని, ప్రతి ఉద్యోగాలు ఇవాళ యూనివర్సిటీలో ఉన్నటువంటి ఖాళీలను కూడా తొందరలోనే భర్తీ చేస్తారని ఆశాభావం వ్యక్తం చేసుకుంటూ దీనికి ఇవాళ తెలంగాణ యువతంతా కూడా ఇవాళ ఆనందంగా ఉన్నారని తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మా స్పోక్స్ పర్సన్ చెప్పినట్టు ఇవాళ kcr బీఆర్ఎస్ నాయకులు ktr medigadda పోతుండు. బిడ్డ మీ అయ్యా గతంలోనే చెప్పాడు అది మేడిగడ్డ కాదు బొందలగడ్డ అని. మరి ఇవాళ ఏం అవసరం వచ్చిందని మళ్ళీ మీరు బొందలగడ్డ పోతున్నారు. అంటే మీరు చేస్తే ఒకటి, మేము ఆ రోజు మా ముఖ్యమంత్రి మంత్రివర్యులు సభ శాసనసభ తీర్మానాన్ని అనుసరించి మేము ఆ రోజు రమ్మంటే మీరు రాలే, కానీ ఇవాళ మీరు పోతున్నారు. మరి మీరెందుకు పోతున్నారో కూడా ఇవాళ తెలంగాణ ప్రజలకు స్పష్టం చేయవలసిన అవసరం ఉంది. మరి బొందలగడ్డ పోవాల్సిన అవసరం ఏమొచ్చింది ఈరోజు? మీ kcr చెప్పాడు కదా అది బొందలగడ్డ అని. అంటే మీరు ఎంతసేపు ఇవాళ మళ్ళా ఒక ఎమోషనల్ పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప నిజంగా తెలంగాణ ప్రజలకు మేము తెలంగాణ ప్రజల మీద మీకు ప్రేమ లేదు. అందుకే ఇవాళ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టిరు. ఇవాళ రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మీరు మళ్ళా బుద్ధి చెప్తారు మీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులకు. అందుకే అవాకులు చెవాకులు వేలకుండా ఇవాళ ఏదైనా మంచి కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఇవ్వండి, ఒక పాజిటివ్ దృక్పథంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఆ విధంగా సలహాలు సూచనలు ఇవ్వాలి తప్ప అంత వేగ క్రిటిసిజం చెప్తే తెలంగాణ ప్రజలు మీకు మరొకసారి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. Thank you మిత్రులారా.
ఇప్పుడు రాజ్ కుమార్ గారు మాట్లాడతారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు Avunuri Rajkumar, Youth Congress national spokesperson. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సి వేయాలి అనే తీసుకున్న నిర్ణయం అనేది చూస్తూ ఉంటే నా గుండెనే హర్షద్వారాలతోటి రేకెత్తిస్తుంది. ఎందుకనంటే ఒక నేషనల్ స్పోక్ పర్సన్గా కాకుండా ఒక డిఎడ్ బిఎడ్ చేసిన అభ్యర్థిని కూడా నేను. ఈ యొక్క kcr పరిపాలనలో 9.5 సంవత్సరాల్లో ఆ డిఎస్సి గురించి చూసే ఎదురుచూపులు, ఆ డిఎస్సి గురించి పడే వేదన, మనోవేదన నాకు తెలుసు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అది డగా డిఎస్సి అని విమర్శిస్తున్నారనంటే నిజంగా వాళ్ళని ఏమనాలో అర్థం అవడం లేదు. ఎందుకు డగా డిఎస్సి అంటున్నారు? మీలాగా ఎదురు చూపులు లేకుండా వేసినందుకు దగా డిఎస్సి అంటున్నారా? మీలాగా కోర్టు కేసులు లేకుండా డిఎస్సిని ఇచ్చినందుకు డగా డిఎస్సి అంటున్నారా? మీలాగా త్వరలో డిఎస్సి, త్వరలో డిఎస్సి అంటూ అభ్యర్థుల ఉసురు తీయకుండా వేసినందుకు దగా డిఎస్సి అంటున్నారా? మీలాగా ప్రెస్ మీట్లు పెట్టి డిఎస్ఏ లేదు, ఇక డిఎస్ఏ లేదు, డిఎస్సి వేయమని చేతులు లేపకుండా వేసినందుకు డిఎస్సి అంటున్నారా? నిరుద్యోగుల ఆత్మహత్య లేకుండా డిఎస్సి వేసినందుకు దగా డిఎస్సి అవుతుందా అని బీఆర్ఎస్ పార్టీ నాయకులను ప్రశ్నిస్తున్నా. ఈరోజు నిరుద్యోగులంతా కూడా డిఎస్సి వేసినందుకు చాలా సంతోషంగా ఉంటే బీఆర్ఎస్ బీజేపీ నాయకులు మాత్రం ఈ యొక్క వాట్సాప్ గ్రూపులలో చొరబడి నిరుద్యోగులను రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. నిరుద్యోగులందరికీ రెండు చేతులెత్తి నేను ఒకటే వేడుకుంటున్నా, ఈ దుర్మార్గుల మాటలు నమ్మకండి. దగా డిఎస్సి అని ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారో దగాకోర్లు వాళ్ళు. మీకు తెలుసు, కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలని చెప్పి ఏ విధంగా మోసం చేసిందో, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గత 9.5 సంవత్సరాలు ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పేసి 2 లక్షల ఉద్యోగాలని ఏ విధంగా మోసం చేసిండో మనందరు తెలుసు. మనందరం కొట్లాడినాం, మీ అందరి తరఫున మనం కొట్లాడి మనం ఈరోజు ప్రజాప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాం. ఈ ప్రజాప్రభుత్వం మన నిర్ణయాలకు అనుగుణంగా ఈరోజు ఇచ్చిన మాట కట్టుబడి నాడు తల్లి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా ఇచ్చిందో మన గొప్ప ముఖ్యమంత్రి గారు, మన మంత్రి మండలి నేడు మనకిచ్చిన మాట ప్రకారం 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి వేస్తా అని చెప్పేసి ఇప్పటికే 25,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసి మొన్ననే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి గ్రూప్ 1 ఎగ్జామ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఈ యొక్క మెగా నోటిఫికేషన్ డిఎస్సి ఇచ్చేసరికి వీళ్లకు మాట్లాడడానికి చేయడానికి పని లేక చేతగాని బీఆర్ఎస్ బీజేపీ నాయకుల మాటలు నమ్మద్దు, వాళ్ళ వాదనను పట్టించుకోవద్దు. దయచేసి ఇందాక అక్కగారు చెప్పినట్టు అన్నగారు చెప్పినట్టు టెట్టుకు సంబంధించి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి టెట్ నోటిఫికేషన్ ఉండేలాగా కూడా మీకు ఏ విధంగా లోటుపాటు లేకుండా ఈ డిఎస్సి నిర్వహిస్తామని చెప్తూ ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మీ యొక్క ఎటువంటి అపోహలకు పోవద్దని కోరుకుంటూ మరొకసారి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నా తెలంగాణలో ఉన్న విద్యార్థి నిరుద్యోగ సోదరులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you.